Pendota Mataku స్వాగతం. చూడండి, ప్రకృతిలోని అందాలు. ఒకవైపు సూర్యుడు అస్తమించుతున్న వేళ చింతల తోటలో మనము ఇలా తిరుగుతుంటే చెట్ల మధ్యలో ఎంత బాగుంటుంది చూడండి. చూడండి చెట్లు ఎలా ఉన్నాయో, కన్నులకు విందుగా, చూడటానికి ఆనందంగా ఇలా ఎన్నో చెట్లు చేమలు మన చుట్టుముట్లోనే మస్తుగా ఉన్నాయి. కానీ మనము ఆ పట్టణ వాతావరణాన్ని విడిచి ఇలా ప్రకృతి సన్నిధిలోకి, ప్రకృతి ఒడిలోకి పోవటం అన్నది సర్వసామాన్యంగా చాలామంది తక్కువగా చేస్తారు. ఎందుకంటే బిజీ లైఫ్, ఓకే, ఎవరి పనులు వాళ్ళవి. కానీ వారానికి ఒక్కరోజన్నా మనం ఇలా బయటకు వస్తే, రోజు వస్తే ఇంకా బాగుంటుంది. కానీ మన పనుల ఒత్తిడి వలన చాలా చాలా కోల్పోతుంటాము. అయినప్పటికీ సెలవు దినములలోనైనా సాయంత్రాలలో మనము ఇలా తిరగగలిగితే మానసిక ఆనందము, శారీరక ఉల్లాసము మనకు కూడా కలుగుతుంది. మనసు పరవశిస్తుంది, ప్రకృతి ఒడిలో ఆటలాడుతుంది. చిన్న పిల్లవానిలాగా మనం కూడా ప్రకృతిలో ఆడుకోవడానికి, పాడుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒంటరిగా అయినా సరే, మిత్రులతో అయినా సరే, పిల్లలు మనమలతోనైనా సరే ఇలా పోయినట్టయితే ఎంత బాగుంటుందో అనేది నాకు అప్పుడప్పుడు నేను ఎక్కువ పోయినా ప్రతిరోజు చూడాలనుకుంటాను. కనీసం వారానికి ఒక రోజైనా కంపల్సరీ నేను ఇలాంటి ప్రకృతిలో లీనమవుతూ ఉంటాను. ఎందుకంటే నేను ఇలా ఉండడానికి కారణం ఈ ప్రకృతి. ప్రకృతి మనకు ఎన్నో నేర్పిస్తుంది, అన్నీ మరిపిస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది, ఉత్తేజాన్ని ఇస్తుంది, సృజనను కూడా ఇస్తుంది. మనము పెద్దవాళ్ళలాగా, మార్గదర్శకుల్లాగా ఎందుకు రాయలేకపోతున్నాము? దానికి కారణం ఏంటిది? బావిలో కప్పలాగా ఉండడమే. బావిలో కప్ప అనుకుంటుంది, మీ అందరికీ తెలుసు, ఇది అబ్బా ఎంత పెద్ద సముద్రంలాగుంది, ఈ నుంచి అక్కడ దాకా పోవాలంటే నాకు ఎంత సమయం పడుతుంది అనుకుంటుంది. అది ఒకరోజు ఓ పిల్లవాడు బొక్కెనేస్తే ఆ బొక్కెనలోకి వచ్చి బయటపడుతుంది. ఆ పక్కనే చెరువు ఉంటుంది. ఆ చెరువులో పోయిన తర్వాత అది అనుకుంటుంది, అబ్బా చెరువు ఎంత పెద్దగా ఉంది, మేము బాగా పెద్దది అనుకున్నా అని అనుకుంటుంది. కానీ ఆ చెరువులోకి నుంచి మత్తడి పడి బయట కాలువ పోతుంటే ఆ కాలువ ద్వారా పెద్ద వాగులోకి పోతుంది. అమ్మో ఈ వాగు ఎంత పొడుగుంది అనుకుంటుంది. ఆ వాగు నుంచి పెద్ద సాగరం, నాగార్జున సాగర్ లాంటి దానిలకు, రంగనాయక సాగర్ లాంటి దానిలకు పోతుంది. అక్కడ అబ్బా ఇంత పెద్దగా ఉంటుందా అని అనుకుంటుంది. అక్కడ నుండి అది ఇంకా సముద్రంలో పడితే ఇంకా ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. ఇలా మనము మన ఇల్లును తరచుగా విడుస్తూ అలా తిరుగుతూ ఉంటే మనకు ఎన్నో, అందరూ తీర్థయాత్రలు పోతుంటారు. తీర్థయాత్ర పోయినా మనం కారులో కానీ టూరిస్ట్లో కానీ పోతే ఇక్కడ పరుగో పరుగు పరుగు పరుగే. కానీ మనం చూసే దేవాలయాన్ని ఒక్కటే కాదండి, అక్కడ ప్రకృతిని మనం మమేకం కావాలి. అలా మమేకం అయినప్పుడే మనకు ఎంతో ఆనందం కలుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ సాధ్యం కాదు సాధ్యం కాదు అని మనము ఎక్కడ చూసినా గొంగళి అక్కడలాగే అలాగే ఉంటుంటాము. అది కాదు కావాల్సింది. ప్రతి మనిషి ప్రాణి అనేది ఒక దగ్గర ఉండదు సహజంగా. కాబట్టి మనం తిరగాలి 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 తిరగాలి, ప్రకృతి ఒడిలోకి పోయేటట్టుగా చూడాలి. దేవాలయాలు చూడాలి, వద్దనలేను. దేవాలయాలతో పాటు ప్రకృతి వనంలో కూడా మనం కలపాలి. పిల్లలతోటి పెద్దలతోటి మార్కెట్ కానీ అంగడి కానీ ఇలా రకరకాల జన సమూహాల్లో ఉండాలి, వన సమూహాల్లో ఉండాలి, నిర్జన ప్రదేశంలో ఉండాలి, జన ప్రదేశంలో ఉండాలి. ఇలా అన్నీ వారానికి ఒక్కటి అనుకుని చూసినా కానీ మనకు ఉత్తేజము ఉత్సాహం వస్తుంది. కాబట్టి అలా చెయ్యాలని కోరుతూ అందరినీ మా Pendota Mata ద్వారా నిశ్చలంగా ఉన్న చెరువు కంటే ప్రవహిస్తున్న వాగు గొప్పదండి. ప్రవహిస్తున్న వాగు కంటే సముద్రం ఇంకా గొప్పది. అలలు, నిత్య అలలు, ఎంతెంత పెద్ద అలలు వస్తాయో చూడాలని తెలుసు మీ అందరికీ. ఇంకా సముద్రంలో ఏమేమైతాయో అన్ని అన్ని ఉన్నాయో, నిధులు అన్నీ ఉన్నాయో తెలుస్తాయి. కాబట్టి అలా మన మనకు అవకాశం ఉన్నంత వరకు వీలు కల్పించుకుంటూ తిరగాలి తిరగాలి, చూడాలి, చెప్పాలి, రాయాలి. సృజనాత్మకంగా మనము కనీసం ముచ్చట్లు చెప్పినప్పుడైనా సృజనాత్మకంగా చెప్పగలిగితే చాలు. రాయాలి అంటే కొంత కష్టం కావచ్చు, అందరూ కవులు కారు కాబట్టి చెప్పడం, కథలు చెప్పడం అందరికి వస్తుంది. ఇలా కథ సహజంగా కొత్త కథ సృష్టించి చెప్పండి, ఎంత బాగుంటుందో ఆలోచన చేయండి. చూడండి, ఫస్ట్ మనం తిరగడం ముఖ్యం. తిరగాలి, సమాజంలో హితం చేయాలి. చూడండి ఎలా ఉన్నాయి చెట్లన్నీ గుబురుగా. రోడ్డు పంట కూడా చెట్లు ఉంటాయి, కానీ ఆ కాలుష్యానికి మనకు సౌండ్స్ వస్తున్నాయి చూడండి. కొంచెం దూరంగా పోతే లోపలికి పోయినట్టయితే కారులో ఉండి షికారు చేస్తామంటారు, కానీ అది సాధ్యం కాదు. దిగాలి, నేలపై నడవాలి, చూడాలి, ఆనందించాలి.
చూడండి, చెట్లు దూరంగా ఉండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. ఇక సరస్వతి మాత దేవాలయం ఆవాస విద్యాలయంలో పిల్లలకు భక్తి ప్రవృత్తులు పెరగాలనే ఉద్దేశంతో ప్రకృతి వనం లాగా ఎలా ఉన్నాయో చూడండి స్కూళ్ళు. చూడండి వనం ఎంత బాగుందో. చింతవనం, చింతకాయలు కూడా కాసినట్టున్నాయి. సాయం సంధ్యావేళ ఎలా ప్రకృతి ఆకాశం రంగులు మారుతుందో చూడండి. ఈ చలికాలం కొంచెం తక్కువగా వస్తాయి, కానీ ఉదయం అయితే బాగుంటుంది. సాయంత్రం సంధ్య కాబట్టి అలాగే ఉంటుంది. ఎంతమంది చెట్టు ఆకృతి, ఒక్క చెట్టు కదా ఎన్నో చెట్లు ఉన్నాయి చూడండి. చూడగలిగితే మనము వీక్షించగలిగే హృదయం ఉంటే అన్ని చెట్లు కూడా ఒకే చెట్టులాగా ఎంత ఐక్యత చూడండి. అది దూరకెళ్ళి చూస్తే ఒకటే చెట్టు అనుకుంటాం మనం, కానీ అన్ని చెట్లు.
పెట్టిన మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. పెరిగే చెట్లు ఉన్నాయి, పెరిగే మొక్కలు ఉన్నాయి. మన సమాజంలో లాగా అన్ని రకాల వనంలో కూడా వృద్ధ చెట్లు, తరుణ చెట్లు, మధ్య వయసు చెట్లు, మొలకలు. ఇప్పుడు ఒకటే చెట్టు కనబడుతుంది చూడండి. దేవుడు చూడండి, లింగం చూడండి ఎట్లా ఉందో. ప్రకృతిలో హాయిగా శివరాత్రి నాడు మంచి అభిషేకం చేసుకోవచ్చు మనం.